హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో మీకు కానీ నా ఐడియాస్ అండ్ టిప్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చి ఎలుకలండి. చాలా మంది సబ్స్క్రైబర్స్ మా ఇంట్లోకి ఎలుకలు వస్తున్నాయి, రాత్రిపూట శబ్దాలు చేస్తున్నాయి, వస్తువులు పాడు చేస్తున్నాయి, వీటికి మంచి టిప్ షేర్ చేయమని అడిగారు. సో అందుకోసం ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే చుంచెలుకలు, చిన్న చిన్న ఎలుకలు, పందికొక్కులు ఇవి ఇళ్లలోకి అయితే దూరుతూ ఉంటాయండి. సో చిన్న ఎలుకలు అయితే చనిపోతాయి, పెద్ద ఎలుకలు అయితే ఒకసారి ఇవి తినిన తర్వాత ఈ ఫుడ్ చూస్తున్నారు కదా, ఇలాంటి ఫుడ్ తిన్న తర్వాత అవి మళ్ళీ అయితే ఇంట్లోకి అయితే రావండి. సో మీకు ఎలుకల బెడద అనేది ఈజీగా తప్పిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంత అసలు చూడడానికి తినేయాలనిపిస్తున్నట్టుంది, అంత టెంప్టింగ్ అయితే ఉంది. ఎలుకలకి తయారు చేసే ఫుడ్ కూడా అలాగే తయారు చేయాలండి. ఎందుకంటే అవి నిజం చెప్పాలంటే ఫుడ్ లవర్స్ అని చెప్పొచ్చు. ఎక్కడ ఫుడ్ ఉంటే అవి ఖచ్చితంగా అక్కడికి వచ్చేస్తాయి. సో ఇందుకోసం వచ్చి ఈ ఫుడ్ ప్రిపరేషన్కి ఇలాగా పచ్చగా ఉండే నిమ్మకాయ అయితే తీసుకోండి, గ్రీన్ కలర్లో ఉండేదాన్ని. సో తీసుకుని ఇలా గ్రేటర్ సాయంతో ఆ పైన ఉన్న గ్రీన్ కలర్ పొట్టునంతా తురుముకోండి. దీన్ని మనం మామూలుగా జస్ట్ అంటాం కదా, సో ఈ పొట్టంతా తురుముకొని ఒక స్పూన్ దాకా అయితే తీసుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్న దాంట్లో ఒక అర స్పూను మనం కూరల్లో వేసుకునే కారపొడి ఉంటుంది కదా, ఆ కూర కారపొడి వేసి ఈ రెండు ఒక మిశ్రమంలా కలిపి పక్కన పెట్టుకోండి. పొడి పొడిగా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగైతే కలిపి రెడీ చేసి పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత నేనైతే ఒక మూడు స్పూన్ల శనగపిండి అయితే వేసుకున్నాను. మీ దగ్గర శనగపిండి ఉంటే తీసుకోండి, లేదా గోధుమ పిండి, బియ్య పిండి ఏదున్నా అది తీసుకోండి. నా దగ్గర కొన్ని బ్రెడ్ క్రమ్స్ అయితే ఉన్నాయండి. సో ఇది ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. అంటే ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఈటింగ్ సోడా, ఈ వంట సోడా అందరి ఇళ్లలో ఉంటుంది కదా, ఇది ఒక స్పూన్ దాకా అయితే వేసుకుంటున్నాను. తర్వాత పీనట్ బటర్ అండి. సో ఈ ఎలుకలకి చీజ్ కానీ, పన్నీర్ కానీ, అలాగే ఈ వేరుశనగ పలుకులు కానీ, వెన్న బటర్ కానీ అంటే చాలా ఇష్టం అనమాట. ఈ ఫుడ్కి తొందరగా అట్రాక్ట్ అయిపోతాయి. సో ఈ పీనట్ బటర్ అయితే వేసుకున్నాను. దీని బదులు మీ దగ్గర వేరుశనగ పలుకులు ఉంటే అవి దంచి కచ్చపచ్చగా దంచి అయితే వేసుకోండి. సో ఇవన్నీ కూడా కలిసిపోయి ఒక మంచి మిశ్రమంలా తయారవ్వాలి. అంటే చపాతీ ముద్దలాగా రెడీ అయితే చేసుకోవాలి. కొంచెం నీళ్లు చిలకరించుకొని ఇలా చపాతీ ముద్దలాగా రెడీ చేసేసుకోండి. అసలు కలుపుతుంటే మంచి వాసన అయితే వచ్చేస్తుందండి. సో ఈ ప్రిపరేషన్ అంతా కూడా మీరు రాత్రిపూట అయితే చేసుకోవాలండి, పగటిపూట చేయొద్దు, రాత్రిపూట చేయండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో ఇలాగైతే ఈ చపాతీ ముద్దని మీకు ఎన్ని ఉండలు కావాలో అన్ని రెడీ చేసుకోండి. అంటే మీకు ఎక్కడెక్కడి నుంచి ఈ ఎలుకలు ఇంట్లోకి చొరబడుతున్నాయి, ఎక్కడ ఎక్కువగా శబ్దాలు చేస్తున్నాయి, ఎక్కడ ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నాయి, ఆ ప్లేస్లో పెట్టుకోవడానికి అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా వేలుతో మధ్యలో నొక్కి గుంటలా తయారు చేసుకుని ఈ గుంటలోకి మనం తయారు చేసిన ఈ స్టఫింగ్ అంతా కొంచెం కొంచెంగా పెట్టుకొని అన్ని బాల్స్ని రెడీ చేసేసుకోవాలండి. మళ్ళీ తిరిగి చక్కగా గుండ్రంగా బాల్ లాగా అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నేనైతే ఫైవ్ బాల్స్ అనేది రెడీ చేశానండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కూడా కొంచెం కొంచెంగా పెట్టాలి. అంటే వాటికి తినగానే వెంటనే ఆ ఘాటు ఆ కారం తగలకుండా పైనున్న మొదట పిండిని తినగానే నెమ్మదిగా వాటికి ఈ కారం అనేది తెలుస్తుంది అనమాట. నిమ్మలో ఉన్న ఘాటు అలాగే కారపొడి ఇవన్నీ కూడా. సో అవేంటంటే ఒకసారి ఇవి తినిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంట్లోకి అయితే రావండి. చూడండి, తర్వాత ఒక స్పూన్ చక్కెర అనేది వేసుకొని ఈ బాల్స్ అన్నింటిని కూడా షుగర్లోకి ఇలా దొల్లించి పెట్టుకుంటున్నాను. సో ఇవి వాసనకి అలాగే చూడడానికి కూడా బాగుంటాయి కాబట్టి వెంటనే వీటికి అట్రాక్ట్ అవుతాయి అనమాట. ఈ ఫుడ్ రాత్రిపూట ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది పెట్టిన తర్వాత చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు లేకుండా చూసుకోండి. నీళ్లు ఉంటే అవి బతికిపోతాయి అనమాట. సో చిన్న చిన్న ఎలుకలు అయితే కొన్నిసార్లు అవి చనిపోతాయి. పెద్దవి అయితే ఇంకా మళ్ళీ అయితే ఇంట్లోకి రావండి, పందికొక్కులు లాంటివి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ప్రిపేర్ చేసేసుకొని మీకు ఏ ఏ చోట్ల నుంచి ఎలుకలు ఇంట్లోకి వస్తున్నాయి. కొంతమందికి గార్డెన్ ఉంటుందండి, పెద్ద పెద్ద బొరియలు చేసుకుని వస్తుంటారు. కొంతమందికి బయట టాయిలెట్స్ ఉంటాయి. సో వాటిల్లోంచి కూడా ఇళ్లలోకి వస్తుంటాయి. బట్టలు ఎక్కడైతే పెడతారో ఆ ప్లేసుల్లో వచ్చి బట్టలు కొట్టేస్తూ ఉంటాయి. అలాగే కార్లు ఫ్రంట్ మనకి బోనెట్ దగ్గర ఉన్న ఏసీ క్యాబిన్లోకి అంతా దూరేసి ఆ వైర్లన్నీ కొట్టేస్తుంటాయండి. అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు. వెహికల్స్ ఉన్న చోట కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. కిచెన్ కౌంటర్ పార్ట్ దగ్గర గ్యాస్ స్టవ్ కింద కానీ, అలాగే మనం ఎక్కడైతే ఈ ధాన్యంకి సంబంధించి పప్పులకు సంబంధించి స్టోర్ చేసి పెట్టుకుంటుంటాం ఆ కబోర్డ్స్లో కానీ, బట్టలు ఉన్న బ్యాగ్స్ లగేజ్ బ్యాగ్స్ ఎక్కడున్నాయో అక్కడ కానీ, హాస్టల్ రూమ్స్లో పిల్లలు బ్యాగులు పెట్టుకుంటారు కదా అక్కడ. సో ఇలాంటివన్నీ పెట్టేసేసి రాత్రిపూట పెట్టేసేసి మార్నింగ్ వీటిని మళ్ళీ క్లియర్ చేసేసుకోవాలండి. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నీళ్ళు అయితే అందుబాటులో లేకుండా చూసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇవి నీళ్ళు తాగితే ఈజీగా బతికిపోతాయి అన్నమాట. సో నేనైతే చూపిస్తున్నాను, అంటే నాకు వీలుగా ఉన్న ప్రదేశాలు అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే మీ ఇంట్లో ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడైతే పెట్టేసేసుకోండి. ఇలా అయితే ఎలుకలు చనిపోవడం కానీ మళ్ళీ తిరిగి రాకపోవడం కానీ జరుగుతుంది. నా ఐడియా నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.